రాములమ్మకు హోం ససేమిరా అంటున్నారు రేవంత్. రాములమ్మకి ఎమ్మెల్సీ సీటు ఖరారైనప్పటి నుంచి విపరీతమైన వార్తలు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. రాములమ్మని క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు, క్యాబినెట్లోకి తీసుకొని ఆమెకి హోమ్ ఇచ్చే అవకాశం ఉంది అనేసి ఇస్తే ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఏ క్యాబినెట్ హోదా ఇవ్వాలి, ఎవరికి కార్పొరేషన్ పదవి ఇవ్వాలి, ఎవరికి ఏమి ఇవ్వాలన్నా కూడా టు ఢిల్లీ. ఇక్కడ ఈ చేతి నుంచి జారిపోయి మధ్యలో మీనాక్షి నటరాజునే మొత్తం కూడా లీడ్ చేస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పుడు ఏపీలో కూడా చూస్తున్నాం కదా, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి మొదలుకొని ఇప్పుడు టీడీపీ కావచ్చు, అప్పట్లో వైఎస్ హయాంలో కూడా సబితమ్మకు హోమ్ ఇచ్చిర్రు మహిళకి, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి హోమ్ ఇచ్చిండ్రు, దాని తర్వాత వీళ్ళ గురువు లేకపోతే సమకాలికుడు అయిన ఆయన కూడా వంగలపూడి అంతకు హోమ్ మినిస్టర్ ఇచ్చిర్రు. సో కాబట్టి ఈరోజు నిజంగానే ఒక మహిళని చేయాలనుకుంటే ఇచ్చే అవకాశం ఉంది దట్ ఇక్కడ. కాకపోతే ఏంటంటే వీళ్ళిద్దరికి ఎక్కడ పడదు. ఆమె నిన్న కూడా పాపం నామినేషన్ వేసిన తర్వాత మీడియా వాళ్ళు మాట్లాడితే చాలా ఆనందంగా ఉంది, నన్ను అంటే ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పించారు, ఒక మహిళగా నాకు కూడా సముచిత స్థానం కల్పించింది ఏఐసిసి. అందులో ఆమె thanks చెప్పింది ఎవరికి? సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకి. ఎక్కడ కూడా తెలంగాణ ముఖ్యమంత్రికి కనీసం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎక్కడ కూడా ఒక thanks లేదంటే అనే విషయం ఆమె పలకలేదు. పలకకపోగా ఏం చెప్పింది అని అంటే, 2 సంవత్సరాలు నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసిరు, నా పైన కక్ష కట్టిరు, అయినా కూడా నేను ఓర్చుకొని ఉన్నాను, ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ స్థానం కల్పించారు కాబట్టి నేను ఇక ముందు చాలా ఏ రకంగా పనిచేస్తాను, వాళ్ళు అప్పజెప్పిన పనిని. అదే మాటను ఆమె ఒత్తి పలికింది ఏంటంటే వాళ్ళు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే. ఈ నేపథ్యంలో నిజంగానే హోమ్ ఇస్తారా లేకపోతే ఆమెను క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదా అది పక్కనే పెడితే అట్లీస్ట్ ఈమెకి విచిత్రంగా తెరపైకి తీసుకొచ్చా. అంటే ఎందుకు విచిత్రంగా అంటే ఒక చిచ్చు పెట్టినట్టు అయింది ఇప్పుడు పార్టీలో. అంటే ఇప్పుడు ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్ళకు ఏదైనా ఒక పదవి ఇవ్వాలని రచ్చ రచ్చ జరుగుతుంది, విహెచ్ లాంటి వాళ్ళకు కూడా కావాలని ఇట్లా చాలామంది ఉన్నారు ఇంకా కాంగ్రెస్లో. రోజా గాంధీ భవన్కి వచ్చు, మీడియాలో కనిపిస్తూ లేకపోతే వాళ్ళ వాళ్ళ ఏదైనా అంశాల మీద గలం విప్పే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఎవరు కూడా ఊహించని పరిణామం ఏంటంటే ఇక్కడ విజయశాంతికి అసలు ఎమ్మెల్సీ పదవి ఎట్లా వచ్చిందనే చర్చ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఆమె అసలు గాంధీ భవన్కే రాలేదు కదా, ఆమె అసలు ఈ రెండేళ్ల నుంచి సరే ఎలక్షన్ల అప్పుడు కూడా ఆమెకు సరైన ప్రయారిటీ ఇవ్వలేదని చెప్పి, ఎందుకంటే ఆమెకు 2018లో స్టార్ క్యాంపెయిన్ ఇచ్చారు అక్కడి నుంచి అప్పుడు రాహుల్ గాంధీ. దాని తర్వాత 2023 ఎలక్షన్స్లో ఏమైందంటే Revanth Reddy కొంచెం పై చేయిగా ఉండడం వల్ల అసలు ఈమెను పక్కన పెట్టేశారు పూర్తిగా. అందుకే ఆమె దృష్టిలో పెట్టుకున్న గత 2 సంవత్సరాల నుంచి నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టిరనే మాటను ఆమె మాట్లాడింది. అది ఎవరో కాదు, revanth reddy. కాకపోతే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ మాట ఆమె చెప్పలేదు. ఇప్పుడు ఏంటి, ఆమె లాబీయింగ్ చేసుకుందా లేకపోతే ఈ మీనాక్షి నటరాజన్కి ఆమె క్లోజ్ అన్నా, ఆమె క్లోజ్ కాకపోయినప్పటికీ కూడా ఈ జరుగుతున్న ఈక్వేషన్స్ ప్రకారం ఒక మహిళ ఉండాలి, దట్టు ఆమె కూడా ఒక ఉద్యమకారురాలు. సో తల్లి తెలంగాణ పార్టీ పెట్టి ఆమె తెలంగాణ వ్యాప్తంగా తిరిగింది. అంతేకాకుండా ఆమె టీఆర్ఎస్లో ఆమె ఎంపీ అయింది. ఆమె గలం కూడా ఆమె ప్రత్యేక తెలంగాణ కోసం ఆమె అసెంబ్లీలో వినిపించింది అనేసి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. దాని తర్వాత చాలా సైలెంట్ అయింది. మళ్ళీ ఇక్కడ ఎలాంటి ప్రయారిటీ లేదని చెప్పి దాని తర్వాత ఆమె బీజేపీకి పోయింది. సో ఆమె బీజేపీ నుంచి ఎందుకమ్మా బయటకు వచ్చినావు అని అంటే, నేను ఆ రోజు kcrని మీకు గద్దె దించే దమ్ముందా అనేసి అడిగితే ఎవరు సమాధానం చెప్పలే కాబట్టి నేను మళ్ళా వచ్చినాను. ఎలక్షన్లు 18 ఎలక్షన్లు అయినాక పోయింది, మళ్ళీ 23 ఎలక్షన్ల ముందు congress పార్టీకి వచ్చింది. సో ఇంక అందరూ కూడా ఇంకేమీ లేదు, రాములమ్మ ఇంకా రిటైర్డ్ కావాల్సిందే రాజకీయాల నుంచి అనే చర్చ జరిగిన నేపథ్యంలో, అంటే revanth reddy కొంచెము తనకంటే తెలివి ఉన్నా లేకపోతే తనకన్నా కొంచెం స్మార్ట్గా ఉన్నా ఇవేవి కూడా భరించాడు అనేసి అట్లా పక్కన పెట్టిన వాళ్ళ సంఖ్య చాలామంది చెప్పారు. దాంట్లో భాగంగా విజయశాంతి ఒకరు. ఈ నేపథ్యంలో అంటే చాలా అకస్మాత్తుగా రాములమ్మ అనే తెరపైకి రావడము, అక్కడి నుంచి ఆమెకు ఎమ్మెల్సీ స్థానాన్ని క్రియేట్ అది ఓకే చెప్పడము, దాని తర్వాత ఇంకా ఎమ్మెల్సీ అన్న కాడి నుంచి ఒకటే చర్చ భయంకరంగా జరుగుతుంది. ఏంది అని అంటే ఈమెను క్యాబినెట్లోకి తీసుకుంటారు. తీసుకుంటే నష్టం ఏం లేదు. సీతక్కని తీసుకోలేదా? ఇప్పుడు సీతక్కకున్న అర్హత విజయశాంతికి లేదా? మరి ఆమె నేపథ్యం చూస్తేనైతే ఒక మహిళగా, ఒక డేరింగ్ అండ్ డాష్ పర్సన్, అందులో దాంతోపాటుగా ఆమెకి సినిమా సెలబ్రిటీ, ఆమెకు లేడీ అమితాబ్ అసలు మామూలుగా కాదు. ఆమె సినిమాలు ఏ విధంగా ఉన్నాయనేది ఒక కర్తవ్యం కావచ్చు, లేదంటే ఒక ఒసే రాములమ్మ కావచ్చు. సో ఇట్లా సినిమాలు కూడా ఉన్నాయి, లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా ఆమె ఉన్నాయి కదా, చూసిరు కదా. సో అట్లనే ఆమె రాజకీయాల్లో కూడా, ఎందుకంటే ఆమె అప్పుడే తల్లి తెలంగాణ పార్టీ పెట్టి దాని తర్వాత ఆమె కొంచెము ఆ తెలంగాణ వాదం గురించి కావచ్చు, ఈ నేపథ్యంలో ఆమెకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని అయితే ఆమె సంపాదించుకుంది. కానీ దాని తర్వాత ఏమైందంటే ఆమె ఇంకా పొలిటికల్ పీరియడ్ అయిపోయింది అన్న నేపథ్యంలో మళ్ళీ ఏఐసిసి తెరపైకి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు అక్కడున్న ఏఐసి దూత మీనాక్షి నటరాజన్ కావచ్చు, లేదంటే ఇప్పుడు ఈమె కావచ్చు. సో ఈమె నిజంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చిరంటే నిజంగానే ఈమెను క్యాబినెట్లోకి తీసుకొని హోమ్ ఇస్తారా? కానీ ఒకవేళ మరి హోమ్ ఇస్తే ఇక్కడ revanth reddy ఒప్పుకుంటాడా అనే విషయం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ హోమ్ ఇచ్చినప్పటికీ కూడా ఆమెకి లా అండ్ ఆర్డర్ ఇవ్వలేదనుకో, ఈమె ఊరుకునే పర్సన్ కూడా కాదు, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తుంది. అలా క్వశ్చన్ చేసే వ్యక్తిని మరి ఈయన ఒప్పుకుంటాడా? ఈయనేంది ఒప్పుకునేది, అక్కడ తీసుకునేది సోనియా గాంధీ రాహుల్ గాంధీ నిర్ణయం కదా అంటారు. కానీ ఒకవేళ సోనియా గాంధీ రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా రేవంత్ అసలు యాక్సెప్ట్ చేస్తాడనే విషయం జరుగుతుంది. ఆయన ఎవరు యాక్సెప్ట్ చేయడానికి ఆయన పదవికే దిక్కు లేదు అనే చర్చ కూడా జరుగుతుంది. ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడున్న చర్చ అంతా కూడా రాములమ్మకి హోమ్ ఇచ్చే అవకాశం ఉందా అనే చర్చ బలంగా జరుగుతుంది.
పాపం ఆ హోమ్ గురించి ఆల్రెడీ ఆయన కూడా లాబింగ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ఎవరో కాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఇంతకుముందు ఆల్రెడీ ఇంకా ఏవైతే ఒక 6 క్యాబినెట్ ఉన్నాయో వాటిలో ఆ బెర్తులకు సంబంధించి ఎవరెవరో లెక్కలు వేసుకుంటున్నారు. అయితే కొత్తగా లెక్కల్లోకి వచ్చిన వాళ్ళల్లో అంటే అద్దంకి కూడా ఇవ్వచ్చు, ఆయన కూడా అర్హుడే. అలాగే ఒక మహిళగా ఈమెను హోంమంత్రి చేస్తే బాగుంటుంది. బట్ అక్కడ revanth reddy ముఖ్యమంత్రిగా, ఈమెను హోమ్ మినిస్టర్గా అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది అనే చర్చ కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ చర్చ జోరుగా జరగడానికి కారణమైతే ఈరోజు రాష్ట్రంలో revanth reddy పదవి అనేది బలహీనపడ్డం. ఒక ముఖ్యమంత్రి సీట్ అని అంటే చాలా పవర్ఫుల్గా చూస్తాం రాష్ట్రంలో. అట్లాంటిది ఈరోజు ఆ ముఖ్యమంత్రి సీటుకున్న వాల్యూ తగ్గిపోయి ఈరోజు రాష్ట్రంలో బాగా గమనించండి, సీఎం కంటే ఈరోజు బాగా పవర్ఫుల్ క్యాండిడేట్ ఎవరైనరు అని అంటే మీనాక్షి నటరాజన్ అయింది. ఈరోజు సీఎం అంటే డమ్మీ సీఎంగా అయిపోయింది. అంటే గాంధీ భవన్ నుంచి ఈరోజు రాష్ట్రం నడుస్తుందా అనే విధిలో నడుస్తుంది. ఏ సమీక్షలైనా ఏ సమావేశాలైనా జోరుగా పెట్టడం కావచ్చు, దాని తర్వాత Congress పార్టీలో ఉన్న వాళ్ళకే పదవులు కావచ్చు, లాయలిస్టులకే పదవులు కావచ్చు, బీజేపీతో అంటగాగుతున్న వాళ్ళని ఏ రకంగా ఏరిపారేస్తామనే మాటలు కావచ్చు. ఈ నేపథ్యంలో ఈమెకెందుకు హోం ఇవ్వకూడదు అనే చర్చ అయితే జోరుగా నడుస్తుంది.